సింగరాయకొండ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయునికి మహాలక్ష్మి ఆధ్వర్యంలో ప్రశాంత వాతావరణంలో జరిగాయి. 6 నుంచి 10 తరగతుల వరకు విద్యార్థుల తల్లిదండ్రులతో విద్యా కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోగా 15 మంది సభ్యులు విద్యా కమిటీ అధ్యక్షురాలు కాటి భాగ్యలక్ష్మి, ఉపాధ్యక్షురాలుగా చొప్పర నాగలక్ష్మిలను ఎన్నుకున్నారు. ఎంపికైన విద్యా కమిటీ చేత ప్రధాన ఉపాధ్యాయురాలు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం పాఠశాల సిబ్బంది ఎన్నికైన కమిటీని అభినందించారు.
మీరు ఖచ్చితంగా ఆడవాళ్ళని ఎన్నుకోవాలి. వాళ్ళు కనుక మగవాళ్ళని ఎన్నుకుంటే మిగిలిన ఇద్దరు ఆడవాళ్ళని ఎన్నుకోవాలి. రాజు దుర్గాభవానికి సంబంధించి వాళ్ళ అమ్మగారు మస్తానమ్మ గారు వచ్చారు. రూల్స్ అందరికీ ఒకటే. గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండకూడదు, గవర్నమెంట్ నుంచి కాంట్రాక్ట్ కానీ లేదంటే ఎటువంటి జీతాన్ని పొందుతూ ఉండకూడదు. వార్డు మెంబర్ కానీ. ఎడ్ల యశస్వినికి సంబంధించి వాళ్ళ అమ్మగారు సునీత గారు, మీరు మీకు వీలున్నంత వరకు ఎందుకు వాళ్ళలో ఎవరిని.